రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడికి రాహుల్ వచ్చి చాలా సీరియస్గా, ఏంటి మమ్, అపర్ణ అత్త కూడా ఆఖరికి రాజుని అంగీకరిస్తుంది ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు. కళ్యాణం వద్దన్న అపర్ణ అత్త అమ్మమ్మ ఏదో చెప్పేసరికి ఒప్పుకుంది. రేపు రాజును కూడా తప్పు చేసిన ఇంట్లో ఒప్పుకొని ఇంట్లో ఉంచుతుంది. ఇక తప్పు చే ఇంట్లో ఉన్నాక కంపెనీకి కూడా వస్తాడు రాజు. ఆ తర్వాత చిన్న మేనేజర్ పోస్ట్లో ఉన్నది కూడా నాకు ఉండనివ్వకుండా చేసేస్తాడు రాజు. ఏం చేయాలో అర్థం అర్థం అవడం లేదు అని అంటూ ఉంటుంది. కళ్యాణం జరుగుతుంది కదరా, అక్కడే అవుతుందిలే, అందరికీ తెలిసిపోతుంది కదా రాజు వ్యవహారం, అప్పుడు ఆ పరువే పోతుంది, ఇక నువ్వే రాజువి అని రుద్రాణి అంటూ ఉంటుంది. అయితే కళ్యాణంకి మన రిలేటివ్స్ని, కొలీగ్స్ని, కంపెనీ వాళ్ళని తీసుకురావాలా అని అంటూ ఉంటాడు రాహుల్. ఆ మాటలకి పిచ్చి రాహుల్, నువ్వు మీడియాకి ఫోన్ చేయి, ఆటోమేటిక్గా అందరికీ వాళ్ళే పంపిస్తారు, మనం ఏం చెప్పక్కర్లేదు. ఇక రాజు కళ్యాణంకి వచ్చాడంటే బిడ్డను తీసుకురాకుండా అయితే ఉండడు కదా. ఇక మీడియా ఆ బిడ్డ ఎవరు, ఎప్పుడు, ఎందుకు పుట్టింది, ఎలా పుట్టింది అన్ని ప్రశ్నలతో గుట్టంతా బయటకు లాగుతారు. ఇక ఇంటి పరువు బయటపడుతుంది అని రుద్రాణి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాహుల్, అవును మమ్, సూపర్ ప్లాన్, నేను మీడియాకు ఫోన్ చేస్తాను, ఇక వాళ్ళే చూసుకుంటారు. ఇక క్లోజప్ తీసి పెట్టిందే పెట్టి రాజు బిడ్డ రాజు బిడ్డ అని పదిసార్లు అడ్వర్టైజ్మెంట్స్ వేస్తారు. ఇక చాలు పరువు పోవడానికి అని చెప్పి రాహుల్ రుద్రాణి అయితే ఆ మాటలన్నీ అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీడియాకి రాహుల్ అయితే ఫోన్ చేసి కవరేజ్ కోసం రమ్మంటాడు.